ముఖ్యమంత్రి జగన్ కాకినాడ రూరల్ నియోజకవర్గం అచ్చంపేట జంక్షన్ లో సాయంత్రం 5 గంటలకు సిద్ధం సభకు రానున్నారు. 2019 ఎన్నికల్లో కాకినాడ జిల్లాకు సంబంధించి ఇక్కడి నుంచే ఎన్నికల శంఖారావం పూరించారు. తాజాగా 2024 ఎన్నికలు కూడా ఇక్కడి నుంచే ముఖ్యమంత్రి ప్రచారం ప్రారంభిస్తున్నారు. ఇది సెంటిమెంట్ అంటున్నారు నాయకులు. దాదాపు 1,00,000 మంది ప్రజలు, కార్యకర్తలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నట్లు వైసీపీ నాయకులు జేఎన్టీయూ డైరెక్టర్ బెజవాడ సత్యనారాయణ తెలిపారు. సిద్ధం సభకు సంబంధించి బెజవాడతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
సిద్ధం సభకు ఏర్పాట్లు సర్వం సిద్ధమయ్యాయి. చాలా ప్రతిష్టాత్మకంగా కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షులు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నాలుగోసారి రూరల్ నుంచి తలపడి మూడోసారి విజయం కోసం ప్రయత్నిస్తున్న కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో జరుగుతుంది. చూస్తున్నాం, సర్వం సిద్ధమైంది. దాదాపు 50,000 నుంచి 70,000 మంది వరకు కూడా వస్తారని ఎక్స్పెక్టేషన్ చేశారు. అందుకు మించి వస్తే రోడ్డు మీద కూడా స్క్రీన్స్ ఏర్పాటు చేస్తున్నారు సభ చూడడానికి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదా కన్నబాబు కావచ్చు, ఇది చాలా సెంటిమెంట్ స్థలం. ఇది 2019 ఎన్నికల్లో కూడా కాకినాడ పార్లమెంట్ కి సంబంధించి కాకినాడ రూరల్ లోనే సభ ఏర్పాటు చేశారు. అక్కడ జగన్ సీఎం అయ్యారు, కన్నబాబు ఎమ్మెల్యేగా కింద గెలిచి మంత్రి అయ్యారు. తిరిగి అదే సెంటిమెంట్ దగ్గర పెట్టడం జరుగుతుంది. కాకినాడ పార్లమెంట్ కి సంబంధించి ఎంపీ అభ్యర్థి సునీల్, అదేవిధంగా 7 ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచే సభలో పరిచయం చేస్తారు. ఈ తిమ్మాపురం పంచాయతీకి సంబంధించి సర్పంచ్ గారు, అదేవిధంగా Jawaharlal Nehru technological university director Bezawada Satyanarayana మనతో ఉన్నారు. ఒకసారి అసలు సభ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు అడుగుదాం. విజయవ్యాప్తిగా ముఖ్యమంత్రి గారు జరిగే సభ కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈ రోజు కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కాకినాడ రూరల్ నియోజకవర్గం తిమ్మాపురం గ్రామ పంచాయతీ పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు memantha siddham కార్యక్రమం భారీ బహిరంగ సభ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు గత 5 సంవత్సరాల నుంచి ఏవైతే లబ్ధి పొందుతున్నారో ప్రజలు సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు కళ్ళుగా చూసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక అత్యున్నత స్థానానికి తీసుకెళ్లిన మహోన్నత వ్యక్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే పేదవారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనిచ్చి ఆర్థికంగా వాళ్ళందరికీ కూడా బలం చేకూర్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానంలో తీసుకొచ్చిన వ్యక్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా ఏవైతే ఆయన ఇచ్చిన నవరత్నాలు ఏవైతే అన్ని కూడా అమలు చేసి మేనిఫెస్టోలో చెప్పిన అంశాలన్నీ కూడా 98% పూర్తి చేసిన దమ్మున్న నాయకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పారంటే, మాట చెప్పారంటే నిలబడే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ నాయకుడికి లేన ఒక మంచి గుణం ఉన్న వ్యక్తి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు జరిగే సభకి సుమారుగా 1,00,000 మంది వస్తారని మేమంతా కూడా అంచనా వేస్తున్నాం. మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు
అంటే సార్, 70,000 భయపడి వస్తారు, మీరు లక్ష అన్నారు, కానీ ఈ సభా ప్రాంగణం సరిపోదని చెప్పి కార్యకర్తలు చెప్తున్నారు.
నో ఈ సభా ప్రాంగణమే కాదు, పైన ఇదైతే బైపాస్ రోడ్ ఉంది, రోడ్ నుంచి అచ్చంపేట జంక్షన్ వరకు ఉన్నటువంటి ఈ కూడలంతా కూడా జనసంద్రంలో ఉంటది కాబట్టి ఈ యొక్క అన్ని ఏర్పాట్లు కూడా ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా వాళ్ళకి వాటర్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాం వాళ్ళ స్థానిక సంస్థల నాయకులు కన్నబాబు గారి ఆధ్వర్యంలో. అందువల్ల ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మన శాసనసభ్యులు కన్నబాబు గారు మళ్ళీ నెగ్గించుకోవడానికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు సునీల్ గారిని, 7 నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా నెగ్గించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మా కాకినాడ జిల్లాలో నోటిఫికేషన్ వచ్చిన రోజు మొదటి శంఖారావం ఈ కాకినాడ రూరల్ నుంచి ఆయన పూరించారు కాబట్టి అదే సెంటిమెంట్ తో మళ్ళీ ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి లక్షలాదిగా ప్రజలందరూ తరలి వస్తున్నారు. ప్రజలు ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయో, ఎప్పుడు మళ్ళీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేద్దాం, ఎప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చి మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వంలో ప్రజలందరూ, పేద ప్రజలందరూ కూడా మళ్ళీ బాగుంటాం మేమందరూ. ఈ ప్రజలు వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తేనే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు వస్తేనే మేమంతా కూడా ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఒక వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ మంచి వ్యవస్థ తీసుకొచ్చిన నాయకుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రావాలని ప్రజలందరూ కోరుకోవడానికి మళ్ళీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
సార్, మీరు చెప్పినట్టుగా 2019లో మన కాకినాడ పార్లమెంట్కి సంబంధించి సెంటిమెంట్ ఒక్క పెద్దాపురం తప్ప మిగతా 6 గెలిచాం. ఈసారి కన్నబాబు గారు కానీ, మీరు కానీ, సునీల్ గారు కానీ ఖచ్చితంగా 7 సీట్లు గెలవడంతో పాటు ఈసారి సునీల్ గారు ఖచ్చితంగా గెలుస్తామన్న ధీమా ప్రతి ఒక్కరిలో వ్యక్తమవుతుంది. అయితే పొరుగునే ఉన్న పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ పాపం మన మీద ఏమైనా ఉంటుందా?
నో, ఎప్పుడు అది ఎప్పుడు ఉండదండి. పవన్ కళ్యాణ్ గారు అక్కడ పిఠాపురంలో పోటీ చేస్తారు. ఆయన కూడా అక్కడ కూడా మళ్ళీ పాపం మళ్ళీ రేపు ముచ్చటగా రెండోసారి కూడా మళ్ళీ ఓడిపోబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అక్కడ మంచి వ్యక్తి గీత గారు, గత ఎన్నో 40 సంవత్సరాల నుంచి ఆయన అనుభవం ఉంది ఆవిడకి. రాజకీయంగా ప్రజలకి వద్దకి మమేకమై ప్రతి గడప గడపకు గడపకు తొక్కి ప్రతి పేదవాడికి అదేవిధంగా ఎవరికి ఏ విధమైన అవసరం ఉన్నా సరే వాళ్ళ కాళ్ల వద్దకు చేసి వెళ్లి మనస్తత్వం ఉన్న వ్యక్తి వాళ్ళ గీత గారు. కాబట్టి వంగా గీత గారు మళ్ళీ రేపు పొద్దున అక్కడ పిఠాపురంలో నెగ్గబోతున్నారు. మీరు ఒకటి అడిగారు, ఆ ప్రభావం ఏమైనా ఇక్కడ ఉంటుందేమో అని. గతంలో గాజువాకలో పోటీ చేశారు, అక్కడ భీమవరంలో పోటీ చేశారు, పక్క నియోజకవర్గాలు ఎవరు ఓడిపోలేదే, నెగ్గారు. కాబట్టి వాళ్ళు పిఠాపురం ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి చుట్టుపక్కల నియోజకవర్గాలన్నీ కూడా మళ్ళీ నెగ్గుతాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. మళ్ళీ రేపు పొద్దున వచ్చే ఎన్నికల్లో గీత గారు కానివ్వండి, కన్నబాబు గారు కానివ్వండి, అదేవిధంగా పార్లమెంట్ లో ఉన్నటువంటి అందరూ అభ్యర్థులు, సునీల్ గారు మంచి వ్యక్తి, వేళ మళ్ళీ మాకు పార్లమెంట్ లో ఈ మస్ట్ అండ్ should ఈ టర్మ్ మాత్రం సునీల్ గారు అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ అభ్యర్థిగా నెగ్గబోతున్నారు.
సరే, ఈ సభకి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ రోజు కొన్ని జాయినింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా బస్సు డ్రైవర్స్ అసోసియేషన్ కూడా వాళ్ళ మా కన్నబాబు గారు మీ ఆధ్వర్యంలో జగన్ గారు కలుస్తున్నారు. అలాగే కొంతమంది పాస్టర్స్ కూడా కలుస్తున్నారు. ఈ సభకి ఎంతో ప్రాధాన్యత ఉంది. దానికి తగ్గ ఏర్పాట్లు పూర్తయినాయి.
రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేశారు. గౌరవ శాసనసభ్యులు కన్నబాబు గారు మాట్లాడడం జరిగారు.
అలాగే జాయినింగ్స్ కూడా ఉన్నాయి.
జాయినింగ్స్ ఆల్రెడీ ఈ రోజు రాజానగరం మార్నింగ్ వేళ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి కూడా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆల్రెడీ జాయిన్ అవుతున్నారు. ఈవేళ పెద్దాపురం కాన్స్టిట్యున్సీ నుంచి తోట సుబ్బారావు నాయుడు గారు అవనివ్వండి, ఆయన కూడా టీడీపీ నుంచి జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా పిఠాపురం నుంచి అక్కడ గతంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పంతం ఇందిరా గారు ఈవేళ మా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా ఎక్స్ మేయర్ జనసేన ప్రధాన కార్యదర్శి చేసినటువంటి వలసపల్లి సరోజ గారు కూడా ఇవాళ జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా కాకినాడ సిటీ నుంచి మా దొరబాబు గారు కానివ్వండి, ఇంకా చాలా మంది ఇవాళ జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా నున్న దొరబాబు గారు కూడా జాయిన్ అవుతున్నారు. ఇవాళ ఇంతమంది విజయ్ గోపాల్ అనే వ్యక్తి మీ అందరికీ తెలుసు, గతం నుంచి కూడా ప్రజారాజ్యం నుంచి జనసేన నుంచి ఎంతో కష్టపడిన అటువంటి వ్యక్తులు కూడా ఇవాళ కష్టపడిన వ్యక్తులను ఎవరు కూడా విలువ ఇవ్వకుండా కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నాయకుల్ని జాయిన్ చేసుకుని వాళ్ళని అందరం ఎక్కించే విధంగా జనసేన పాపం ఎప్పటి నుంచో జెండాలు మోసిన జన సైనికులను అందరినీ కూడా పక్కన పెట్టేసి పరిస్థితుల్లో.
అంటే మీరు చెప్పిన దాంట్లో ముఖ్యంగా నున్న దొరబాబు, కుంపట్ల విజయగోపాల్ చాలా కీలకం ఆస్తులు పోగొట్టుకున్నారు ప్రజారాజ్యం కోసం కానీ తెలుగుదేశం కానీ.
అవునండి,
అలాంటి వాళ్ళు వైసీపీలో రావడం ఖచ్చితంగా టర్నింగ్ పాయింట్.
100% అండి. ఎందుకంటే మా నాయకుని చేసినటువంటి అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమాన్ని చూసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు కాబట్టి జనసేన ఉన్నటువంటి జనసేన పవన్ కళ్యాణ్ కార్యకర్తల్ని జెండాలు మోయడానికే వాడుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు ఇప్పటికైనా గ్రహించి మా పార్టీలోకి వస్తున్నందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాం.
ఇది జేఎన్టీ డైరెక్టర్ బెజవాడ సత్యనారాయణ గారు చెప్పింది. ఆయన చెప్పిన దాంట్లో కీలకమైన అంశాలు, టీడీపీ జనసేనలో ఎవరైతే కీలకంగా ఉన్నారో, పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరుతున్నారు. ఖచ్చితంగా 100కి 200% సునీల్ ఎంపీగా గెలుస్తున్నారు. కాకినాడ రూరల్ నుంచి నాలుగోసారి పోటీ చేస్తున్న కన్నబాబు మూడోసారి గెలవడం ఖాయం, మంత్రి పదవి రావడం ఖాయం అని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం పూర్తి ఏర్పాట్లు పూర్తయినాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అలా ముందుకు వెళ్తే ప్రజలందరికీ అభివాదం చేసేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. బెజవాడ సత్యనారాయణ దగ్గర ఉండి ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ గురించి ఈ శంఖారావం ఇక్కడ కాకినాడ పార్లమెంట్ లో 7కి 7 అసెంబ్లీ స్థానాలతో పాటు కాకినాడ పార్లమెంట్ కైవసం చేసుకున్న వాళ్ళు ఎలాంటి సందేహం లేదని నాయకులు చెప్తున్నారు. Back to studio.